హలో అండి, పచ్చి టమాటా కాయలతోటి పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా? ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుంది. అలాగే ఈ పచ్చడి వేడివేడి అన్నంలోనే కాకుండా దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. మరి టేస్టీ అయినటువంటి ఈ పచ్చి టమాటాలతోటి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగా నేను ఇక్కడ కొన్ని పచ్చి టమాటాలను అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి పావు కేజీ పైన హాఫ్ కేజీ వరకు అయితే ఉంటాయనుకుంటున్నానండి. వీటిని నేను బయట కొని తీసుకురాలేదండి. మన టెర్రస్ గార్డెన్లో ఎంటీ రైస్ బ్యాగ్తో ప్రిపేర్ చేసినటువంటి గ్రో బ్యాగ్లో ఇవి చక్కగా గ్రో అయ్యాయండి. చక్కగా చెట్లకి ఈ విధంగా పచ్చి టమాటాలు అయితే వచ్చాయి. మనకి మార్కెట్లో ఎలాగో పచ్చి టమాటాలు దొరకవు కదండి, పండువి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి కదా అని చెప్పేసి నేను వీటిని అయితే పండనివ్వకుండా ఈ విధంగా హార్వెస్ట్ అయితే చేశానండి. హార్వెస్ట్ చేసిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూసేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ టమాటాలని శుభ్రంగా తొడిమలు వలిచేసి వీటిలో సరిపడా వాటర్ని పోసుకొని ఒకసారి నీట్గా శుభ్రంగా కడిగి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చిన తర్వాత ఈ టమాటాలని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకోండి. అలాగే ఈ టమాటాల పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. మీకు ఎప్పుడైనా మార్కెట్లో రేర్గా దొరుకుతూ ఉంటాయండి. దొరికితే మాత్రం కంపల్సరీగా ఈ పచ్చి టమాటాలను తీసుకొచ్చుకుని ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఈ విధంగా టమాటాలన్నింటినీ కట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి టమాటాలని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు జీలకర్రని, అలాగే ఒక స్పూన్ వరకు ఆవాల్ని వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు లైట్గా దోరగా వేయించుకోండి. ఇవి వేగుతుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులోనికి 6-7 ఎండుమిరపకాయలను వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి ఇలా తుంపి వేసుకోండి. తుంపి వేసుకోవడం వల్ల మనకి ఈ టమాటాలు అనేవి, పచ్చిమిరపకాయలు అనేవి పేలి మీద పడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఎండుమిరపకాయలని పచ్చిమిరపకాయలని కూడా దోరగా వేయించుకోండి. అలాగే నేను ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసి చేస్తున్నానండి. మీరు మొత్తం ఎండుమిరపకాయలతోనైనా లేదంటే అలాగే పచ్చిమిరపకాయలతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 6-7 పొట్టు వలిచినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్నాం చూడండి టమాటాలు, ఆ టమాటాలన్నింటిని కూడా వేసేసుకోండి. ఈ విధంగా టమాటాలన్నింటిని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా పచ్చి టమాటాలను కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాల్లోనికి నేను ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా వాటర్లో కడిగి వేస్తున్నానండి. జస్ట్ 2 రెమ్మల వరకు వేస్తున్నాను. మీకు పులుపు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. నాకు ఈ మాత్రం పులుపు సరిపోతుందని కొంచెమే వేసాను. అలాగే ఇప్పుడు ఇందులోనికి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ కొత్తిమీర కూడా మన గార్డెన్లో పండిందేనండి. ఈ కొత్తిమీరని కూడా బాగా ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పావు స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా ఇవన్నీ టమాటాలు కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ప్యాన్ పై మూతని ఉంచి టమాటాలు మనకి సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోండి. అలాగే మధ్యలో ఒకసారి మూతను తీసి కలుపుకుంటూ ఈ టమాటాలు అనేవి బాగా మగ్గించుకోవాలండి. 10 నుంచి ఒక 15 నిమిషాల పాటు అయినా టైం పడుతుందండి. మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ చక్కగా ఈ టమాటాలు మగ్గించుకోవాలి. ఇవి పచ్చిగా ఉన్నాయి కదా, మనకి మగ్గవేమో అనుకుంటాం, కానీ ఇవి చాలా తొందరగానే సాఫ్ట్గా మగ్గిపోతాయండి. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా టమాటాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ టమాటాలన్నింటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వండి.
ఓకే అండి, కొంతసేపటికి ఇవి బాగా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోనికి అయితే వేసుకోండి. ఇలాగ మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పును కూడా వేసుకొని ఒకసారి కోర్సుగా ఇలాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇది కచ్చాపచ్చాగా నూరుకున్న, మెత్తగా నూరుకున్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ పచ్చడికి మనం తాలింపుని వేసుకుందాము. తాలింపు వేసే కన్నా ముందుగా నేను ఈ పచ్చడిని ఒక బౌల్లోనికి అయితే ఈ విధంగా తీసి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా పచ్చడిని అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసే స్టవ్ పై ఇలాగ పోపు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెని పెట్టుకొని అందులోనికి ఒక్క స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పచ్చనిపప్పు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఈ మంచి ఫ్లేవర్ కోసము కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకోండి. అలాగే 2-3 ఎండుమిరపకాయలను వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని అయితే బాగా చిటపట వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు ఇంగును కూడా వేసుకోండి. పచ్చళ్ళలో ఇంగు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా తాలింపు దోరగా వేగింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుని ఈ తాలింపుని మనము తీసి పెట్టుకున్నటువంటి పచ్చళ్ళలోనికి వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మనకి టేస్టీ అయినటువంటి మంచి ఫ్లేవర్ తోటి పచ్చి టమాటా కాయల పచ్చడి రెడీ. ఓకే అండి, చూసారు కదా పచ్చి టమాటా కాయలతోటి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇటువంటి మరిన్ని కుకింగ్ అండ్ గార్డెనింగ్ వీడియోస్ కోసం, మంచి మంచి హార్వెస్ట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.